Hi hello friends, good evening, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో అయితే వర్షం పడుతుంది బయట అయితే, అందుకోసమే అనేసి ఏమన్నా తినాలనిపించి ఇలా అయితే సరపిండి అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? తెలంగాణ స్టైల్ సరపిండి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇందులో ఏమేమి ఐటమ్స్ వేయాలి, ఎలా చేయాలి అనేది మీతోటైతే షేర్ చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే please do like and subscribe. ఓకేనా? ఇప్పుడైతే ఇందులో అయితే ఫస్ట్ ఎల్లిపాయలు, నెక్స్ట్ ధనియాలు, ఇవైతే కచ్చపచ్చగా అయితే దంచి వేసుకోవాలన్నమాట. ఓకేనా? అవి రెండైతే దంచేసుకోవాలి, కచ్చపచ్చగా దంచేసుకొని వేసుకోవాలి. ధనియాలు వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అయితే కొన్ని పల్లీలు కూడా కచ్చపచ్చగా దంచేసుకొని వేసుకోవాలి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నెక్స్ట్ నెక్స్ట్ అయితే కారం, ఉప్పు, కొంచెం పసుపు, లైట్గా జీలకర్ర, కరివేపాకు, వే ఉల్లిగడ్డ ఇవైతే వేసుకోవాలన్నమాట. సన్నంగా తరిగి అయితే వేసుకోవాలి ఉల్లిగడ్డ. ఓకేనా? ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని అయితే మనం మంచిగా పిండి ఇలాగైతే కలిపేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఇందులో కూడా శనగపప్పు, పెసరపప్పు అవి నానబెట్టుకొని కూడా వేసుకుంటారు. ఓకేనా? అవి ప్రస్తుతానికి నా దగ్గర లేవు, అందుకోసమే నేను వేయలేదు. నెక్స్ట్ ఏంటిదంటే ఇంకొక సరపిండి కూడా చేస్తారనమాట. ఓన్లీ నువ్వులతోటి చేస్తారు, అది బాగుంటుంది ఇంకా. ఓకేనా? ఎప్పుడైనా చేస్తాను నేను మళ్ళీ. ఇలా అయితే కలిపేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ రెండు బొగన్లు అయితే తీసేసుకొని అందులో అయితే ఇలా ప్రెస్సింగ్ అయితే చేసుకొని పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకొని. ఓకేనా? మంచిగా చిన్న మంట మీద అయితే కుక్ చేసుకోవాలన్నమాట. అంతే, రెడీ అయిపోతుంది సరపిండి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ సరపిండి అయితే హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్, చిన్న మంట మీదనే కుక్ చేసుకోవాలి. ఆ చిన్న మంట మీద కూడా చూస్తూ ఉండాలన్నమాట. ఒకటేలాగా ఫ్లాట్గా ఉందనుకో కింద అనేది అడుగు అనేది అంటుకుంటుంది అనమాట, మాడిపోతుంది సరపిండి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? దాన్ని కదిలిస్తూనే ఉండాలన్నమాట నాలుగు మూలలు. ఓకేనా? అలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సరపిండి రెడీ అయిపోతుంది, మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న మంట మీద అయితే ఇప్పుడు కుక్ చేస్తున్నా. ఓకేనా? రెడీ అయిపోయింది అన్నమాట సరపిండి. జబర్దస్త్ ఉంటుంది అన్నమాట సరపిండి మాత్రం. మంచిగా పిల్లలతోటి మనం కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సరపిండి ఒకటి తిన్నా నైట్కి అన్నం తినాల్సిన అవసరం లేదన్నమాట, అంత మంచిగా ఉంటుంది అన్నమాట. ఒక రెండు తింటే సరిపోతుంది, మస్తు అయిపోతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ఓకేనా?
అంతే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే తింటున్నాం మేమైతే. క్రిస్పీ క్రిస్పీగా ఉందన్నమాట, మంచిగా ఉంది సరపిండి. ఓకేనా, మంచిగా మీతోటైతే చూపిస్తున్నా మీకు. చూడండి ఇట్లా చుంచుతుంటే కూడా మంచిగా క్రిస్పీగా అవుతుందన్నమాట. మంచిగా పిల్లలు కూడా తింటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మా బిట్టు అయితే ప్రత్యేకంగా తీసుకొని మరీ తింటున్నాడు. ఓకేనా, నేను తినిపిస్తా అంటే తినడంట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే తెలంగాణ స్టైల్ సరపిండి అయితే ప్రిపేర్ అయితే చేసిన అన్నమాట. మీకు నచ్చినట్టయితే please do like and share, subscribe. ఓకేనా,
అక్కడ చేస్తున్నా.
బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఓకేనా, thanks for watching. Bye bye, good night అందరికీ.